హాయ్ హలో నమస్తే, welcome back to our channel Nalini Talks. ఈరోజు నేను మా అబ్బాయి పుట్టినరోజుకి నేను ఒక థీమ్ అనేది అనుకున్నాను. అంటే మిక్కీ మౌస్ థీమ్, అట్లనే చాక్లెట్ విషయంలో కానీ ఏదైనా కూడా ఒక డిఫరెంట్గా ఉండాలని ఒక చిన్న డిఫరెంట్ టైప్ ఆఫ్ వెరైటీస్ అన్నీ నేను తెప్పించాను. బేసికలీ మనకి తెలిసింది ఏంటంటే చాక్లెట్స్లో ఇప్పుడున్న జనరేషన్స్లో చాలా వెరైటీస్ వచ్చినాయి. బట్ ఏంటంటే మనకి సెవెంటీ ఎయిటీస్ నైంటీస్ కిడ్స్ ఉన్నప్పటికీ చాలా డిఫరెంట్ మెమొరబుల్ ఉన్నాయన్నీ నేను మా అబ్బాయి బర్త్డేలో అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను అనమాట. బేసిక్గా అవి ఏంటి, ఏం తెప్పించాను, ఎలాంటివి తీసుకొచ్చాను అనేది చూపిస్తాను నేను. ఫస్ట్ థింగ్ ఇంకా క్యా క్రేజీ పాప్స్. మనకి ఇది ఆల్మోస్ట్ నైంటీ కిడ్స్కి అయితే బాగా తెలుస్తూ ఉంటుంది. సో క్రేజీ పాప్స్ అనమాట, నోట్లో వేసుకొని బాగా మనకి చప్ చప్ అనిపిస్తూ ఉంటాయి అనమాట. అలాంటివి ఈ నైంటీస్ కిడ్స్కి సంబంధించినవి అనమాట. నేను ఇలాంటివి ఎందుకు చూస్ చేసుకున్నాను అంటే బేసిక్గా మనకి ఇప్పుడున్న జనరేషన్లో మన అంటే సెవెంటీ ఎయిటీ నైంటీ కిడ్స్కి ఉన్న చాక్లెట్స్కి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. క్యాండీస్ అని చాలా వచ్చినాయి, మోర్ దెన్ క్యాండీస్ కానీ ఎక్కువ వచ్చినాయి. బట్ ఏంటంటే ఈ ఫ్లేవర్స్ అనేది ఈ జనరేషన్ కూడా తెలియాలి, సో ఒక మెమొరీగా ఉండాలని చెప్పేసి నేను ఇది చూస్ చేసుకున్నాను బేసిక్గా. సో దాంట్లో ఫస్ట్ ఉంది క్రేజీ పాప్స్ అనమాట. ఓకే, నేను ఆల్మోస్ట్ నా అరౌండింగ్ ఒక hundred one not five one ten అనేది నేను తెచ్చుకున్నాను అనమాట. నాకు నాకు ఫంక్షన్కి వచ్చే పీపుల్స్ బట్టి తెప్పించుకున్నాను నేను. సో ఫస్ట్ క్రేజీ పాప్స్ అంటారు వీటిని. ఓకే, అండ్ ఇవి మీ అందరికీ తెలిసిందే పెప్పర్మెంట్లు. సో నేను టూ టైప్స్ ఆఫ్ పెప్పర్మెంట్స్ అనేది నేను చూస్ చేసుకున్నాను. ఇప్పుడున్న జనరేషన్ పెప్పర్మెంట్స్ అంటే అంటున్నారు, కానీ చాలా టేస్టీగా ఉంటాయి. మనకి నైంటీ కిడ్స్లో అంటే మా అమ్మ అది మాకు రూపాయి అర్ధ రూపాయి ఇచ్చేటప్పుడు అది దాచుకుని మరీ కొనుక్కునేవాడు అనమాట. సో ఇవి orange flavour and మిర్చి ఫ్లేవర్ అనమాట ఇది. సో ఈ రెండు తీసుకున్నాను నేను. అండ్ నెక్స్ట్ క్యాండీ రోల్. మనకి చిన్నప్పుడు క్యాండీ రోల్ అంటే ఎలా వస్తాయి అంటే అవి వైట్గానే వచ్చి ఉంటాయి, పాప్స్ టైప్స్లోనే వేరే ఉంటాయి అన్నమాట. సో సో క్యాండీ రోల్ ఒకటి తెచ్చుకున్నాను నేను. ఇది చిన్నప్పుడు ఎయిటీ నైంటీ కిడ్స్ వాళ్ళకి బాగా తెలుస్తుంది అనమాట. సో ఈ యొక్క బాక్స్ తెప్పించుకున్నాను. మనకి ఏదైనా సరే ఇలాంటివి హోల్సేల్ షాప్లో మనకి నైంటీ కిడ్స్ హోల్సేల్ షాప్లో తెచ్చుకుంటే మనకి చాలా తక్కువ కూడా పడతాయి. సో చాలా బాగుంటాయి అనమాట. ఇవి మీకు కూడా స్వీట్ స్టిక్స్ అనమాట. ఇవేం లేవండి, స్వీట్ స్టిక్స్ అంటే మనకి ఇప్పుడు జెమ్స్లో వస్తాయి కదా అదే టైపు, బట్ ఏంటంటే స్ట్రైట్ ఉంటాయి అనమాట. చిన్న చిన్నవి ఇవి కనిపిస్తూ ఉంటాయి అనమాట. మీకు తర్వాత వీడియోలో క్లియర్గా చూపిస్తాను.
బల్లి గుడ్లవి అంటారు.
బలిగుడ్ల ఇవి తెలుగులో నాకు తెలిసి బల్లిగుడ్లు అంటారంట, నేనైతే ఎప్పుడు వినలేదు. బట్ ఇవి ఏంటంటే జెమ్స్లోని ఒక వెరైటీ. నేను తర్వాత ఒక వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను మళ్ళీ. సో ఇవి ఒక వెరైటీ తెప్పించాను. మనకి పోలో అనగానే నైంటీ కిడ్స్లో బాగా తినేవాళ్ళు అనేది మటుకి నాకు బాగా గుర్తుంది. మా అమ్మ వాళ్ళు మాకు డబ్బులు ఇచ్చినప్పుడల్లా ఇలాంటి ఐటమ్స్ అన్ని ఎక్కువ దాచుకుని కొనుక్కున్నాను. పోలో టూ రూపీస్ అనమాట. ఇది బేసికలీ చాలా వరకు ఎక్కడ దొరకవు, నైంటీ కిడ్స్ స్టోర్లో మట్టుకి మీకు అవైలబుల్లో ఉంటాయి ఇవి. ఓకే, అండ్ దీంతో పాటు మేము చిక్కీస్ కామన్ అనమాట. చిక్కీ పెడదాం అనుకున్నాం. అంటే పల్లీలు అచ్చు ఉంటాయి కదా, చిక్కీ అంటారు బేసిక్గా, అవి కూడా అన్నమాట. సో అవి ఒకటి మేము పెడుతున్నాము. ఇవి పిల్లలకి ఒకటే కాదండి, మొత్తం వచ్చిన వాళ్ళందరికీ కూడా మేము ఒక బాక్స్ అని నేను తయారు చేశాను. దాంట్లో పర్టికులర్గా వేయాలని నేనే దగ్గరుండి ఆ బాక్స్ అన్ని తయారు చేశాను, చూపిస్తాను లాస్ట్లో. ఓకే, తర్వాత పార్లేజీ. మనకి ఎన్ని బిస్కెట్లు వచ్చినా పార్లేజీ అనేది ఒక అల్టిమేట్ థింగ్ అనమాట. మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆల్మోస్ట్ పార్లేజీ ఇస్తారు. సో మా బేబీకి ఏంటంటే చాలా ఆప్షన్స్ చూస్ చేశాను, బట్ బెస్ట్ ఆప్షన్ పిల్లలు కాబట్టి, పిల్లల ఫంక్షన్ అంటే బర్త్డే ఫంక్షన్ కాబట్టి నేను ఈ టూ రూపీస్ అనమాట. ఇది బేసిక్గా మన హోల్సేల్లోనే తీసుకున్నాను. ఇందులో అరౌండ్ ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ వస్తుంటాయి నాకు తెలిసి. సో టూ రూపీస్ అనమాట. పార్లేజీ చిన్నది ఒకటి తెచ్చుకున్నాను అనమాట. అండ్ గోల్డ్ కాయిన్స్, మళ్ళీ గోల్డ్ కాయిన్స్ అనుకుంటే గోల్డ్ అనుకున్నారు కనుక అవి కాదండి, చాక్లెట్స్ అనమాట. ఇవి ఎయిటీ టు నైంటీ కిడ్స్లో బాగా యూస్ చేసేవాళ్ళు. అండ్ ఇవి రౌండ్ షేప్ అనమాట. దీంట్లో మనకి స్క్వైరు, స్ట్రైట్ కట్ అలా చాలా ఉన్నాయి వెరైటీస్. బట్ నేనైతే వన్ రూపీ కాయిన్ చూస్ చేసుకున్నాను, టూ రూపీస్ కాయిన్స్ ఇట్లా అన్న దాంట్లో చాలా రకాలు ఉన్నాయన్నమాట. సో ఆ టైప్లో నేను ఈ గోల్డ్ కాయిన్ చాక్లెట్స్ అనేవి చూస్ చేసుకున్నాను. ఇది ఒక డబ్బా తెచ్చుకున్నా. అరౌండింగ్ ఒక్కొక్క దాంట్లో హండ్రెడ్ మించి ఎక్కువే ఉంటాయి కాస్ట్, మనకి హోల్సేల్ కాబట్టి ఎక్కువ పడుతుంది. అండ్ ఇది బాగా గుర్తుందా, ఈ లిమిలి. సో లిమిలి అంటే మనకి చింతపండు, మనకి ఐస్ క్రీమ్ స్టిక్తో చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం, లేదంటే పేపర్ దాంట్లో పెట్టి అమ్మేవారు అనమాట. మా చిన్నప్పుడు మాకు బాగా గుర్తుంది. బట్ నేనేంటంటే పిల్లలు కదా, పేపర్ దాంట్లో అది ఎందుకని చెప్పి స్టిక్స్ వైజ్ తీసుకున్నాను అనమాట. ఇవి చిన్నపిల్లలు కూడా అంత పెద్దవాళ్ళు కూడా తినచ్చు. స్టిల్ అండ్ నేను ఇంకా తింటూ ఉంటాను. ఎక్కడన్నా దొరికితే మట్టికి బేసిక్గా మనం వెళ్ళి జనరల్ స్టోర్లో వెతికితే ఇవైతే దొరకవండి మీకు. ఏ జనరల్ స్టోర్లో కూడా ఇప్పుడు చాలా పాష్ అయిపోయినాయి కాబట్టి చాలా పెద్ద పెద్ద ఐటమ్స్ పెట్టి చాలా రేట్లు పెట్టి అమ్మేస్తూ ఉంటారు. మనకి మెమొరబుల్గా ఉంటే ఈ ఐటమ్స్ నేను ఈ జనరేషన్కి చూపించాలి అని ఒకే ఒక కారణంతో ఇవన్నీ కూడా నేను చూస్ చేసుకున్నాను అనమాట. సో వన్ థింగ్ ఇది. అండ్ ఈ లాలీపాప్స్, బేసిక్గా లాలీపాప్స్ అంటే ఇప్పుడు చాలా వెరైటీస్ వస్తున్నాయి. లాలీపాప్స్ లాలీపాప్స్ అంటే క్యాండీ వైజ్గా వచ్చింది. బట్ నేను ఏంటంటే ఇవి two rupees per each two rupees, but వన్ ఫిఫ్టీ సంథింగ్ ఉంటాయి. టూ రూపీస్ అనమాట నాకు పడింది. ఎందుకు ఇదే చూస్ చేసుకున్నానంటే ఇవి నా చిన్నప్పుడు నేను ఎక్కువగా నేను మా బ్రదర్ బాగా కొనుక్కొని తినేవాళ్ళం అనమాట. దప్పలాడేసుకుని మరి లాలీపాప్స్ అంటే ఇప్పుడు ఆ పిల్లలకి క్యాంటీనే గుర్తొస్తుంది నాకు తెలిసి, ఇలాంటి లాలీపాప్స్ అనేది గుర్తుండవు. సో నేను చిన్నప్పుడు ఉండే కాంబినేషన్లో ఈ లాలీపాప్స్ అనేవి తీసుకున్నాను. అండ్ మోర్ దెన్ ఐటమ్ మనకి చిన్నప్పుడు కిస్మీ చాక్లెట్స్. సో ఎవరికి తెలియదు చెప్పండి, ఈ జనరేషన్లో కూడా నడుస్తుంది మళ్ళీ కిస్మీ చాక్లెట్స్ అని తెలిసి ఉండొచ్చు మ్యాక్సిమం అనుకుంటున్నాను. Seventy eighty nineties more than ముందు కూడా సిక్స్టీలో కూడా కిస్మీ చాక్లెట్స్ ఉండొచ్చు. But three generation seventy eighty ninety kids వాళ్ళకి బాగా కిస్మీ చాక్లెట్స్ అంటే బాగా అర్థమవుతుంది. ర్యాపర్ చాక్లెట్స్ నేను ట్రై చేశాను, బట్ I didn't get అనమాట, నాకు ఎక్కడా దొరకలేదు. సో టూ రూపీస్ నేను ర్యాప్ ఉన్న చాక్లెట్స్ తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా ఫైనల్గా త్రీ అని కానీ నాకు ఎక్కడ దొరకలేదు. అవి స్టాక్ కూడా తక్కువగానే వస్తున్నాయంటే because కొనేవాళ్ళు తక్కువ అయిపోయారు, తెలియదు కదా. ఎక్కడో మళ్ళాంటి లాస్ట్ జనరేషన్ ఉన్న వాళ్ళకి కొంచెం తెలుస్తుంది కాబట్టి మనం వెతికి ఇలాంటి ఫంక్షన్స్ చేసినప్పుడు ఒక వెరైటీ ఉండాలి కదా అని ఇవి పెడుతున్నాం అనమాట మనం. అండ్ వన్ మోర్, ఇది ఇవి మీకు తీసి చూపిస్తాం, అలా అయితే నాకు అర్థమవుతుంది, అది అర్థమవుతుంది. మనకి చిన్నప్పుడు రస్నా ప్యాకెట్లు వచ్చి గుర్తుందా? రస్నా ప్యాకెట్లో కన్నా మనకి ఇవి ఇక్కడ ఏమంటారో నాకు తెలియదు, హైదరాబాద్ తెలంగాణ సైడ్ ఏమంటారో తెలియదు. మాకు కర్ణాటక సైడ్లో మా మట్టికి మాకు రస్నా ప్యాకెట్స్ అనే అంటాం మేము. సో ఈ పెద్దవి కూడా ఉంటాయి, చిన్నవి కూడా ఉంటాయి. ఇది ఎంతో నాకు గుర్తుకు లేదు, మాకు ప్యాకెట్ వైజ్ ట్వంటీ ఫైవ్ అనమాట, ఫోర్టీన్ రూపీస్ పడింది. అంటే ఈ మొత్తం ప్యాకెట్లోనే ట్వంటీ ఫోర్ ఉంటాయి. ట్వంటీ ఫోర్ ఈ ప్యాకెట్ వచ్చేసి fourteen rupees, specially fourteen rupees అనమాట అంతే. సో నేను పెద్దది మనకి నేను తయారు చేసే బాక్స్లో పట్టదు కాబట్టి సో జస్ట్ శాంపుల్ వర్క్ అని చెప్పేసి నేను ఇలాంటి చిన్నవి తీసుకున్నాను అనమాట. మ్యాక్సిమం పెద్ద ఏం తీసుకోలేదు. ఇది ఒక ఫైవ్ ప్యాకెట్స్ అంటే తీసుకున్నా. అండ్ అంతే ఇంతవరకు. అండ్ నేను వీటితో పాటు ఈ జనరేషన్లో ర్యాప్ చాక్లెట్స్, ఇంట్లో తయారు చేసే చాక్లెట్స్ అందరికీ ఇష్టం బేసిక్గా. అందుకని నేను ఇంట్లోనే బయట ఎక్కడ చాక్లెట్స్ కొనకుండా ఇవే తయారు చేసి పెడుతున్నాను అనమాట. ఇవి నేను ఇంట్లో తయారు చేసిన, ఇంకా తయారు చేస్తున్నాను చాక్లెట్స్. సో ఈ ర్యాప్ చేసి చాక్లెట్స్ పెడతాను నేను బేసిక్గా. ఓకే, అండ్ ఇక్కడికి అయింది కదా. నెక్స్ట్ ఏంటంటే నేను చెప్పాను కదా బాక్సులు తయారు చేశాను అనేసి, ఇవన్నీ ఇవి ఇన్ని ఇంకా ఎక్కువే ఉన్నాయి బాక్సులు నేను తయారు చేసింది. బట్ ఏంటంటే మనం ఇంట్లో స్పెషల్గా ఏదైనా అకేషన్ జరిగేటప్పుడు బాగా మనసుకి దగ్గర ఉండేలాగా ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు మనం చేతితో చేసి మనం ఇయ్యడం అనేది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. నాకైతే ఈ బాక్సులు తయారు చేయడంలో చాలా హ్యాపీనెస్ వచ్చింది. Because of ఏంటంటే మనం ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటివి తయారు చేసిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే, ఎవరో గుర్తి గుర్తిస్తారు అని కాదు, బట్ మనం హ్యాపీగా ఫీల్ అవుతాం. సో ఇక్కడున్న ఐటమ్స్ అన్నీ కూడా కలిపి ఇందులో వేసి నేను రిబ్బన్ ఇట్లా కట్టి ఇవ్వాలి అనుకుంటున్నాను అనమాట. అది నేను చూపిస్తా, ఒక షార్ట్లో చూపిస్తా. అండ్ మా బుడ్డోడు బ్యాగ్కి చాలామంది నాకు సజెస్ట్ చేసింది ఏంటంటే రిటర్న్ రిటర్న్ గిఫ్ట్స్కి బ్యాగులు తయారు చేస్తారు. సో అంటే నేను సరే అని ట్రై చేసా, బట్ ఓవర్ కాస్ట్ అయిపోతుంది, బడ్జెట్ మించి ఎక్కువ అవుతుంది. నేను ఏమనుకున్నానంటే మనకి ఇలాంటి బ్యాగ్స్ కూడా పేపర్ బ్యాగ్స్ అనమాట, యూజ్ అండ్ త్రోనే. మనం ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి కొన్నా యూజ్ అండ్ త్రో యూజ్ అవ్వకుండా పోతాయండి, వేస్ట్ అండి అవి. అందుకని మనకి ఇలా పేపర్ బ్యాగ్స్ తీసుకుని ఈ కట్లో మేమేమనుకున్నామంటే ప్రతిదానికి మనం మా బేబీ ఫోటో పెట్టి ఏ రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నామో దానికి తగ్గట్టుగా మనం పెట్టాలి అనుకున్నాము. సో నేనైతే నేను చూపిస్తాను తర్వాత క్లియర్గా ఒక దాంట్లోని మళ్ళీని ఇట్లా అనమాట. అంటే ఇది మేము ఒక బాక్స్ తీసుకున్నాము దానికి అంటించడానికి. ఓకే, అండ్ ఇది వచ్చేసి టూ టైప్స్ ఆఫ్ డిఫరెంట్ అనమాట. బేసిక్గా ఏంటంటే ఒకటి అది గిఫ్ట్ బాక్స్కి, నేను ఇంతకుముందు చూపించిన గిఫ్ట్ బాక్స్కి, అండ్ ఇది చాక్లెట్ బాక్స్కి అనమాట. ఏంటంటే ఇక్కడ మీకు తర్వాత నేను క్లియర్ కట్గా చూపిస్తాను. ఇక్కడ మేము కొటేషన్స్ ప్రతిదానికి ఒక కొటేషన్స్ అనేది అనుకున్నాము. క్యాండీస్ ఆఫ్ పేరెంట్ here అని, అంటే దశాబ్దం దశాబ్దం వెనుకున్న చాక్లెట్స్ ఇస్తున్నాము అన్నది చాక్లెట్ బాక్స్ మీద వచ్చేలాగా మేము ప్రింట్ చేయించుకున్నాము. ఇదొక కొటేషన్. ఇదొక కొటేషన్ ఏంటంటే our little king is turning to one, Tarak Chowdary. So Tarak అనమాట మా బుడ్డోడు ఇక్కడే వచ్చేసారు చూడండి. సో ఇదేంటంటే మేము ఒక డబ్బా ఇస్తున్నాము గిఫ్ట్ రిటర్న్ గిఫ్ట్స్లో పెద్దవాళ్ళకి ఇస్తున్నాం అనమాట. దాని మీద ఇది అంటియాలి, అది కూడా చూపిస్తా. ఇది వచ్చేసి బ్యాగ్స్ మీద అనమాట. సో నేను ముందు చూపించాను కదా బ్యాగ్, ఇట్లా సిక్స్ బై సిక్స్ మేము చేయించుకున్నాం అనమాట. సో ఇది ఇదన్నమాట మా బుడ్డోడిని చూసుంటారు మీరు ఆల్రెడీ. సో వీడి గురించి ఇన్ని రకాలుగా తిరిగి నాకైతే నైంటీ కిడ్స్ కావాలా ఫ్లేవర్స్ అని చెప్పేసి ఎక్కడెక్కడో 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 తిరిగి ఫైనల్గా తెచ్చుకున్నాను అనమాట నేను. సో ఏంటంటే ఎందుకు అంటే గుర్తుండాలి, ఒక మెమొరీ, ఓ బాగా చేశారు అని అనుకోకపోయినా అట్లీస్ట్ ఎక్కడెక్కడ తిరిగిందో అనుకోకపోయినా అట్లీస్ట్ ఇచ్చారు కదా అనుకోవాలి, అంతే, అంతకుమించి ఏం లేదు. సో నేను మా బుడ్డోడు బర్త్డేకి నేను తీసుకున్న ఐటమ్స్ ఇవి, ఓకేనా. నెక్స్ట్ వీడియోలో నేను నా సెలబ్రేషన్స్ తగ్గట్టుగా నేను ఏం చేశాను అనేది ఇంకా యాడ్ చేస్తాను, లేదా నెక్స్ట్ వీడియోలో పెడతాను. Okay, so thank you, thanks for watching.